మంత్రి తుమ్మల కంటతడట. ఎందుకు కంటతడి? హరీష్ విమర్శలతో మనస్తాపం, ప్రజల కోసం పనిచేస్తా, పబ్లిసిటీ కోసం కాదు. సీతారామ ప్రారంభానికి మీరు రండి, ప్రజాస్వామ్యంలో నాది నీది ఏదీ లేదు, అంతా ప్రజలదే, మీ తప్పిదాలను మాకు అంటగట్టద్దు అంటూ కూడా తుమ్మల చేసినటువంటి వ్యాఖ్యలు. వాస్తవమే తుమ్మల చెప్పింది, తన తప్పేముంది? ప్రచారం కోసం చేస్తే ఉపయోగం లేదు, ప్రజల కోసం చేయాలా? గెలిపించినటువంటి ప్రజలు మిమ్మల్ని ఎవరైతే మీ మీద నమ్మకం పెట్టుకుని గెలిపించారో వాళ్ళ కోసం మీరు పనిచేయాలి, కానీ ప్రచారం కోసం చేసుకుంటే ఏం ఉపయోగం? బీఆర్ఎస్ పార్టీ చేసిందంతా అదే. సో చూడండి, బీఆర్ఎస్ హయాంలో 39% పనులే పూర్తయినాయి. సీతారామ 2026 ఆగస్టు 15 కల్లా పూర్తి. రేపు సీఎం చేతుల మీదుగా 3 పంప్ హౌస్లు, రాజీవ్ లింక్ కెనాల్ ప్రారంభం. ఖమ్మంతో పెట్టుకోవద్దు, ఎంత తక్కువ గోక్కుంటే అంత మంచిది అంటూ కూడా పొంగులేటి చేసినటువంటి వ్యాఖ్యలు. సో ఇప్పుడు ఖమ్మంతో పెట్టుకోవద్దు, గోక్కుంటే ఇక ఏమవుతుందనే తర్వాత చూసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన ఒకసారి పొంగులేటితో గోక్కొని ఒక్కడిని కూడా అసెంబ్లీ గేటు తాకని అంటే అదంతా అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ కూడా ఖమ్మంతో, ఖమ్మం మంత్రులతోటి గోక్కోవద్దు అని చెప్తుండు పొంగులేటి శ్రీనివాసరెడ్డి. సో ఇప్పుడు ఖమ్మం నుంచి ముగ్గురు ఉన్నారు, తుమ్మల, పొంగులేటి, బట్టి, ముగ్గురు కూడా ఈ ముగ్గురిని గెలికే పరిస్థితి వద్దు అని చెప్తున్నాడు క్లియర్గా. ఇదిగోండి, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కంటతడి పెట్టారు. ఏడ్చాల్సినటువంటి అవసరం ఏముంది అని. ఇప్పుడు హరీష్ విమర్శలు చేస్తే మనస్తాపం చెందాల్సినటువంటి అవసరం ఉంది, తిప్పికొట్టాలి. వాళ్ళు చేసిన పాపాలు అన్నీ ఉన్నాయి. ఏమన్నా గత 10 ఏళ్ళు వాళ్ళు చేసినటువంటి వ్యవహారాలన్నీ చూస్తూనే ఉన్నాం కదా కళ్ళ ముందు. వాళ్ళు చేసినటువంటి ప్రాజెక్టులు ఏంది, ప్రాజెక్టుల పేరుతో కాంట్రాక్ట్లు ఏంది, అవి కూలుడేంది, ఇవన్నీ చూసినాం కదా. ఇంకా మీరు ఏడ్చేది ఎక్కడిది? అప్పట్లో మీరు కూడా బీఆర్ఎస్లో ఉన్నవాళ్ళే కదా, అది నచ్చకే కదా బయటకు వచ్చి Congress నుంచి పోటీ చేసి అలా ప్రజల మధ్య ఉన్నారు. మీరు ఏడ్చుడు ఎక్కడిది? వాళ్ళతో వాళ్ళని ఏడిపియండి, మీరు అధికారంలో ఉన్నారు, వాళ్ళని ఏడిపియండి, మీరు ఏడవకండి. బీఆర్ఎస్ వాళ్ళని ఏడిపియాలి, ఇప్పుడు అధికారంలో మీరున్నారు. అంత తప్పనించి మీరు ఏడ్చుకుంటా కూర్చుంటే ఉపయోగం ఏంది? రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కంటతడి పెట్టారు. బీఆర్ఎస్ హయాంలో పూర్తయినటువంటి సీతారామ ప్రాజెక్టుకి ఇప్పుడు రిబ్బన్ కట్ చేసేందుకు Congress నేతలు ఉవ్విల్లూరుతున్నారంటూ మాజీ మంత్రి హరీష్ రావు చేసినటువంటి వ్యాఖ్యలతో తుమ్మల మనస్తాపానికి గురయ్యారు. అవును, ఇప్పుడు ఆయన ఉవ్విల్లూరుతున్నారు అంటే ఇదొక ప్రభుత్వ కార్యక్రమం, ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, దీనికి పార్టీలతో సంబంధం లేదు. అది బీఆర్ఎస్ పార్టీ మొదలుపెట్టినా, Congress పార్టీ మొదలుపెట్టినా, రేపు పొద్దున్నే భవిష్యత్తులో ఇంకేదన్నా పార్టీ వచ్చినా అదొక కంటిన్యూస్ ప్రాసెస్. అంతేగాని మేము చేస్తే మీరు వచ్చి ఓపెన్ చేసుకున్నారు, అది ఎట్లా అవుతుంది? మరి ఓపెన్ చేయొద్దా? అట్లా మూసి పెడదాం దాన్ని. అరే హరీష్ రావు గారు ఏం మాట్లాడుతున్నారండి? మరి మీరు ఉన్నప్పుడు మొత్తం కంప్లీట్ చేసి ఓపెన్ చేసుకొని దిగిపోవాల్సి ఉండే, మరి మీరు ఎందుకు సగంలో ఆపిరు దాన్ని? వీళ్ళు వచ్చారు, దాన్ని కంటిన్యూషన్ ప్రాసెస్ కింద కంటిన్యూ చేస్తున్నారు, ప్రజలకు హామీ ఇచ్చారు సీతారామ ప్రాజెక్టు మీద చేస్తున్నారు. అరే ఇప్పుడు ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజాస్వామ్యం ప్రకారం ఎవరు గెలిస్తే వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోతారు. అది కంటిన్యూస్ ప్రాసెస్, గవర్నమెంట్ ప్రాసెస్, అది పార్టీలకు సంబంధం లేదు. దాన్ని మేము చేస్తే మీరు వచ్చి ఓపెన్ చేస్తున్నారు అంటే చేస్తారు. మరి మీరు గెలవలేదు కాబట్టి వాళ్ళు చేస్తారు. ప్రజలు వాళ్ళకి ఆ హక్కు ఇచ్చిర్రు, వాళ్ళని గెలిపించారు, వాళ్ళకి పూర్తి స్థాయిలో మెజారిటీ ఇచ్చారు, ప్రభుత్వంలోకి తీసుకొచ్చారు, వాళ్ళు చేస్తారు, వాళ్ళకి హక్కు ఉంది. మీరెవరని అడగటానికి?
మీరు ఓడిపోయిండ్రు, మీకు ప్రతిపక్ష పాత్ర ఇచ్చిర్రు, మీరు క్వశ్చన్ చేయండి ప్రభుత్వాన్ని. అంతే తప్పనిచ్చి ఇట్లా మనస్తాపం గురయ్యేలాంటి కామెంట్స్ మీరు ఉవ్విళ్ళూరుతున్నారు అంటే మరి ఓపెన్ చేయొద్దా? అట్లనే పెడదామా? మరి ఇప్పుడు అట్లనే పెడితేనేమో ఇంకో రకంగా విమర్శిస్తారు. చేస్తే ఒక మాట, చేయకుంటే ఒక మాట. ఇది ఎక్కడ ఇల్లు అర్థం కావట్లేదు నాకు. ఆ ప్రజాస్వామ్యంలో నీది నాది అంటూ ఏది ఉండదని, అంతా ప్రజల కష్టం, రక్తం, చెమటతో కట్టే పన్నులతోనే పనిచేస్తాం తప్ప సొంత డబ్బుతో ఎవరూ పని చేయలేరని అన్నారు. సో తుమ్మలు చెప్పినటువంటి వ్యాఖ్యలు కరెక్ట్. ప్రజాస్వామ్యంలో ప్రజల కోసమే ఏది చేసినా ఎవరు వ్యక్తిగతం ఉండదు. మరి అట్లా అనుకుంటే KCR గత 6 ఏళ్లలో, గత 10 ఏళ్లలో మీరు సెక్రటరేట్ కూల్చి కట్టిర్రు. మీరు కట్టిన సెక్రటరేట్ ఓపెన్ చేసిన కొద్ది రోజులుగా మీరు దిగిపోయారు. అప్పట్లో రేవంత్ రెడ్డిని సెక్రటరేట్లకు కూడా అడుగు పెట్టినలే. ఇప్పుడు ఆయనే సీఎం హోదాలో పోయి కూర్చుంటారు. మరి మేము కట్టిందంటే నువ్వు ఎట్లా కూర్చుంటావు అంటే, అరే అది ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళు దానికోసం ఉంటారు, వాళ్ళు ఎంజాయ్ చేస్తారు అంతే. అంతే తప్పనించి నేను కట్టిన దాంట్లో మీరు ఎట్లా కూర్చుంటారు, మంత్రులకు క్యాబిన్లు ఇవ్వద్దు, ఈ కాదు కదా. ప్రభుత్వంలో కంటిన్యూస్ ప్రాసెస్ అది. నెక్స్ట్ ఏ ప్రభుత్వం ఉంటే వాళ్ళు దాన్ని ఆ ఫ్రూట్ఫుల్ బెనిఫిట్స్ ఎంజాయ్ చేస్తారు, ప్రజల కోసం పనిచేస్తారు. అంతే తప్పనిచ్చి మాట్లాడేటప్పుడు ఒకసారి కొంచెం ఆలోచన చేసుకొని మాట్లాడాలి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అనవసరంగా ఏదో మాట్లాడి అబాస్ పాలై పరువు తీసుకుంటున్నారు, ప్రజల్లో పరువు తీసుకోవటమే.